తండ్రి చనిపోయిన తర్వాత పిండ ప్రదానం చేయాలని చెప్పి ఈ యొక్క దుష్ట చతుష్టయం అంటే దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, మరి శకుని, ఈ నలుగురు యొక్క పన్నాగాలతో ధృతరాష్ట్ర మహారాజుని పురిగొలిపి ఆయనకి చెప్పి వీళ్ళని ఏదో రకంగా అక్కడ పంపించి లక్క ఇంట్లో పెట్టి తగలబెట్టాలని మీ అందరికీ తెలిసిన స్టోరీలు సినిమాల్లో సినిమాల్లో చూసేవి. అందుకు కాబట్టి అక్కడికి పంపించిన తర్వాత వీళ్ళు అక్కడ ఆ లంక ఇంట్లో నుంచి బయటపడటానికి అనేక రకమైన మార్గాల ద్వారా బయటపడ్డారు. ఆ తర్వాత వాళ్ళు బ్రాహ్మణ వేషంలో బ్రాహ్మణ వేషంలో వాళ్ళు గడపటం జరిగింది. గడుపుతా ఆ తర్వాత ఆయన హిడింబిని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత వ్యాసమహర్షి దర్శనం ఇవ్వటం, ఆ తర్వాత పాంచాల దేశానికి పోయి ద్రుపద మహారాజు గారు అప్పుడు ద్రౌపది పుట్టింది. ద్రౌపది వివాహం స్వయంవరం ప్రకటించారు. ఆ స్వయంవరానికి వెళ్ళమని చెప్పి వ్యాసమహర్షి స్వయంగా వాళ్ళకు దర్శనమిచ్చి చెప్పాడు. వీళ్ళు ఆ యొక్క స్వయంవరానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ద్రుపద మహారాజు అనేక రకమైనటువంటి క్షత్రియులు ఏంటంటే వాళ్ళ పద్ధతి ప్రకారం క్షత్రియ కన్య ఎవరైతే విజయుడు ఉంటాడో వాళ్ళకు మనం ఇవ్వాలని చెప్పి వాళ్ళు మత్స్యంత్రాన్ని మనం సినిమాల్లో చూసాం, మన జీవితాల్లో అందరికీ తెలిసిన కథలే. కానీ మనం కృష్ణుడు ఎక్కడ పరిచయం అయ్యాడు భారతంలో అనే దానికోసం మనం చెప్పుకోవాలి. ఆయన అలా వచ్చి ఆ మత్స్యంత్రాన్ని మరి దుష్టదుమ్మన్నాడు, ద్రౌపది అన్నగారైనటువంటి దుష్టదుమ్మన్నాడు దాన్ని మొత్తం పైన పెట్టే అప్పుడు ద్రుపద రాజ్యంలో ఈ పాండవులు కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడు మొట్టమొదట పాండవులు వాళ్ళు దర్శించుకున్న సన్నివేశం మనకు భారతంలో వ్యాస మహర్షి అక్కడ పొందుపరిచాడు. ఆ రాజ్యంలో వాళ్ళు తూర్పు వైపున బలరామ కృష్ణులు వాళ్ళు వృష్ణవంశీయులందరూ కూడా ఆ పక్కన కూర్చొని వాళ్ళు తూర్పు భాగం నుంచి ఇటు మళ్ళీ కూర్చున్నారు. పాండవులు ఈ వైపు నుండి ఈ వైపున వాళ్ళు పడమటి వైపున కూర్చొని ఉండటం జరిగింది. ఆ విధంగా ఆ యొక్క దాంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు వారి యొక్క విద్యనంతా ప్రదర్శించే దాంట్లో ఎవరూ కూడా ఆ మత్స్యంత్రాన్ని ఛేదించలేని పరిస్థితి ఏర్పడింది. ఒక కర్ణుడు మాత్రం చేయగలిగేవాడు, కానీ ద్రౌపది అంగీకరించలేదు. దానివల్ల ఆయన విస్మరించడం జరిగింది. అప్పుడు ఆ సందర్భంలో వీళ్ళు బ్రాహ్మణ వేషంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళని గుర్తించాడు. వీళ్ళు పాండవులే, మన మేనత్త కొడుకులే, ఆయన అర్జునుడు, ఈయన భీముడు, ఈయన ధర్మరాజు అని ఆయన మనసులో గుర్తించి పక్కనున్నటువంటి వాళ్ళ అన్నగారైనటువంటి బలరాముడికి, అన్నయ్య ఇదిగో వీళ్ళు మన మేనత్త కొడుకులు, పాండవులే, వీళ్ళు చనిపోలేదు, మనం చనిపోయినారని తెలిసింది అప్పుడు. కానీ తర్వాత కొంతమందిని పరిశీ పరిశీలన చేస్తే వాళ్ళు తప్పించుకున్నారని తెలిసింది, కానీ వీళ్ళు బయటపడ్డారు, అందుకని వీళ్ళు పాండవులేనని చెప్పి ఆయనకి ఆయనకు అర్థమైంది. అర్థమైన తర్వాత అప్పుడు ఈయన అర్జునుడు లేవటం, ఆ యొక్క మత్స్యంత్రాన్ని ఛేదించడం, ద్రౌపదిని చేపట్టడం, ఆ తర్వాత అక్కడి నుంచి వారి యొక్క వారు ఆ రాజ్యంలో పశువులు పాకా దగ్గర ఉన్నటువంటి ఒక కుమ్మరి ఇంట్లో ఉన్నారు వీళ్ళు ఆ పాండవులు. ఆ ఇంటి దగ్గరికి ద్రౌపదిని తీసుకొని రావటం, వీళ్ళు ఇక్కడ ఉన్న తర్వాత మళ్ళీ బలరామకృష్ణులు ఇద్దరు వచ్చి ధర్మరాజుతో కాసేపు మాట్లాడి మేము వాళ్ళు పరిచయం చేస్తారు. ఎందుకంటే అప్పుడే మొట్టమొదటి పరిచయాలు కృష్ణ పరమాత్మ. ఆ విధంగా వాళ్ళ పరిచయాలైన ఒకళ్ళనొకళ్ళు ఆలింగనం చేసుకొని మంచి గురించి మంచి మర్యాదలు మాట్లాడుకొని కృష్ణ పరమాత్మ బలరాములు ఇద్దరు కూడా వారి యొక్క రాజ్యానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది మొట్టమొదట మహాభారతంలో శ్రీకృష్ణుని యొక్క పరిచయం. ఆ తర్వాత ఆయన మళ్ళీ భారతంలో మనకి ఇది ఆది పర్వంలో జరిగితే, మౌలేశ పర్వంలో మన శ్రీకృష్ణ పరమాత్మ ఆయన యొక్క శరీర త్యాగం చేయడం జరిగింది. ఈ మధ్యలో జరిగిన సంఘటనలన్నీ కూడా అద్భుతంగా ధర్మపక్షాన ఆయన వ్యాసమహర్షి, భీష్మ పితామహులు, మహాత్ములందరూ చెప్పింది ఏమిటంటే శ్రీకృష్ణుడు ధర్మస్థాపన లోక రక్షణం అన్న పేరుతో జన్మించాడు. అందు కాబట్టి ఆయనకి నావాడు, నా మతం, నా కులం అనేది ఏమి లేదు. ధర్మం ఎటుంటే అటే కృష్ణుడు ఉంటాడు, ధర్మం కృష్ణుడు ఎటుంటే అటే విజయం ఉంటుంది. అందు కాబట్టి కృష్ణుడు పక్షాన ఎప్పుడూ ధర్మం ఉన్న చోటే కృష్ణుడు ఉంటాడు, కృష్ణుడు ఉన్న చోటే జయం ఉంటుంది. అందు కాబట్టి ఆయన మరి కౌరవులు పాండవుల చరిత్ర అంతా ఎవరు అన్నదమ్ములు, పాండురాజు మరి ధృతరాష్ట్ర మహారాజు మరి విదురుడు, ఈ ముగ్గురు కూడా అన్నదమ్ములే. అయినప్పటికీ మరి ధృతరాష్ట్ర యొక్క సంతానం వారు ఈ పాండవుల మీద అనేక రకమైన అగత్యాలు చేసి ఇవాళ మన అన్నదమ్ములు ఏం జరుగుతుందో అప్పుడు అదే జరిగింది. కానీ మన చరిత్రలో అంటే ఈ ఇతిహాస చరిత్ర, దీన్ని భారతం, రామాయణం, మనకు అనేక రకమైన గ్రంథాలు ఉన్నాయి. పురాణం అంటే మహిమాన్వితంగా ఉంటుంది, అది చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. కానీ ఇతిహాసం అంటే అర్థం ఏమిటంటే ఇతి హాసం అంటే ఇక్కడ ఇలా జరిగింది, ఇందులో ఇదిగో ఈ మంచి ఉంది, ఈ చెడు ఉంది, ఈ పాపం ఉంది, ఈ పుణ్యం ఉంది, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు, చేస్తే ఇది ఇలా ఉంటావు, అది చేస్తే అలా ఉంటావు, ఇదిగో పాండవులు ఎలా అయ్యారు, కౌరవులు ఎలా అయ్యారు అని అని చూపించింది. అది అంటే జరిగిన చరిత్ర మనకు. అందుకనే భారతం చదువు మనం అందులో ప్రవేశించి వెళ్తూ ఉంటే ప్రయాణం ప్రతిదీ మనకి అసలు ఎంత ఒరిజినాలిటీగా ఎట్లా మనం మాట్లాడుకుంటున్నట్టుగా అసలు జరిగింది జరిగి జరిగిన చరిత్ర కాబట్టే దాంట్లో అంత ప్రాణం ఉన్నది. అందుకే మనకు రామాయణం, భారతం ఈ రెండు కూడా ఇతిహాస గ్రంథాలు. అవి రెండు జరిగినాయి. రాముడు కృష్ణుడు భూమండలం మీద జన్మించి అద్భుతమైనటువంటి ధర్మానికి నిదర్శనంగా రాముడు, జ్ఞానానికి నిదర్శనంగా శ్రీకృష్ణ పరమాత్మ మానవ జన్మ ఎట్లా ఉద్ధరించాలో, మానవుడు ఎట్లా జీవించాలో, ఎలా ఆదర్శంగా ఉండాలో చూపించేవాడు రాముడు. మానవ జన్మని పరిపూర్ణం చేయాలంటే శ్రీకృష్ణ పరమాత్మే మనకు మార్గదర్శకులుగా ఉన్నారు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్మ మరి భారతంలో ఆయన యొక్క పాత్ర ఎంత గొప్పగా ఉంటుందో. ఆయన ఎందుకంటే పాండవులకి ధర్మపక్షం, వారు అనుకున్న ప్రకారం వాళ్ళు మరి వారు చేయడం జరిగింది. అయినా దుర్యోధనుడు అనేక రకమైనటువంటి కుతంత్రాలు పన్ని పదమూడు సంవత్సరాలు వాళ్ళు ఎల్లగొట్టిండు. ఎల్లగొట్టిన తర్వాత పోనీ రాజ్యం ఇస్తారా అంటే అప్పుడు రాజ్యం ఇవ్వాల, ఏమి చేయాలి అప్పుడు? అందుకని యుద్ధం తప్పదనిపించింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా ఆయనే నీకు రాయబారానికి బయలుదేరాడు. శ్రీకృష్ణ రాయబారం ఎంత అద్భుతమైన ఘట్టమో, ఎంత గొప్పగా ఉంటుంది ఆ ఘట్టం అంతా నాటకాల్లో ఎంతో ఎంతో గొప్పగా ప్రదర్శించి మన మన మహాత్ములు కళాకారులందరూ ఆ యొక్క సన్నివేశాన్ని గొప్పగా చిత్రీకరించారు. ఎందుకంటే శ్రీకృష్ణ రాయబార ఘట్టం అనేది ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అది.
ఎందుకంటే ఆయనే స్వయంగా వచ్చాడు. ఆయన వచ్చేటప్పుడు ఆయన వెనక మంది మార్బలం వంద మ- వెయ్యి మంది దాకా వచ్చారు. ఆయనతో పాటు ఆడికాడికి ఇప్పుడు మనోళ్ళు కనుక టెంట్లు వేసుకొని పాదయాత్రలు చేసినట్టు ముందే ప్రణాళిక ప్రకారం పోయి ఈ రోజు ఇక్కడికి వస్తాడు స్వామి అని చెప్పి అక్కడ టెంట్లు వేసి భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసేవాడు. ఆ రకంగా స్వామి.